Telugu రాష్ట్రాల్లో మొక్కజొన్న పంటకు కత్తెర పురుగు ఆశించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. గత ఏడాది ఈ పురుగు దాడి వల్ల చాలా మంది రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ ఖరీఫ్లో వేసిన రైతులు మొక్క మొలిచిన దశ నుండే కత్తెర పురుగు పట్ల చాలా జాగ్రత్త వహించాలి. ఈ పురుగు నివారణకు చేపట్టాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి రైతులకు తెలియజేస్తున్నారు శాస్త్రవేత్త మహేష్.
వాణిజ్య పంటల్లో మొక్కజొన్న కూడా ఒకటిగా మారింది. ఆహారంగానే కాక దాణా రూపంలోనూ, పశువులకు మేతగానూ, వివిధ పరిశ్రమల్లో ముడి సరుకుగానూ ఉపయోగిస్తారు. వర్షపాతం ఆశాజనకంగా ఉన్న ప్రాంతాల్లో ఖరీఫ్లో వర్షాధారంగా మొక్కజొన్నను సాగు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణలో ఖరీఫ్ విస్తీర్ణం అధికంగా ఉంది. ఇప్పటికే కొన్ని పంట చివరి దశకు చేరుకోగా మరికొన్ని చోట్ల కండె పోసుకునే దశలో ఉంది. అయితే గత ఏడాది తీవ్రంగా నష్టపరిచిన కత్తెర పురుగు ఈ సంవత్సరం కూడా ఆశించిందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. చేలల్లో గుర్తించిన రైతులు వీటి నివారణకు ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలో తెలియచేస్తున్నారు శాస్త్రవేత్త మహేష్.
అధికంగా ఉధృతి నష్టాన్ని కలిగించే కత్తెర పురుగు యొక్క మొదటి దశలు మరియు దాని యొక్క నివారణ తెలుసుకుందాం. మనకు కత్తెర పురుగు అనేది ముఖ్యంగా 3 లార్వాల దశలో ఉండి మన మొక్కజొన్న పంటను చాలా అధికంగా నష్టపరుస్తూ ఉంటుంది. మొదటి లార్వా దశలో అది మొక్కజొన్న యొక్క ఆకుల యొక్క పత్రహారతాన్ని పీల్చుకుంటూ గీకి తినడం ద్వారా మనకు మొక్కజొన్న పత్రాలపై తెల్లటి మచ్చలు కనిపిస్తాయి. అది మనల్ని మొదటి లక్షణంగా మనము తీసుకోవచ్చు. అదే 2 మరియు 3వ లార్వా దశలు మొక్క యొక్క సుడులలో ఉండి రంధ్రాలు చేసుకుంటూ తింటుంది. ఎప్పుడైతే మొక్కజొన్న పత్రాలు విచ్చుకున్న తర్వాత ఆ రంధ్రాలు అనేటివి మనకు కనిపించడం జరుగుతుంది. తర్వాత ఆ మొక్కజొన్న సుడుల్లో చూసినట్టయితే అది తినడం వల్ల దాని యొక్క వ్యర్థాలు, విసర్జితాలు మరియు పచ్చటి రంగులో మనకు కనిపించడం జరుగుతుంది. కత్తెర పురుగు యొక్క నివారణకు గాను ఇమామెక్టిన్ బెంజోయేట్ అని మందు మనకు మార్కెట్లో లభ్యమవుతుంది. దాన్ని 0.4 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారి చేసినట్టయితే మనకు సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే క్లోరాంత్రిప్రోనిల్ అని ఇంకొక మందు లభ్యమవుతుంది. దాన్ని కూడా మనము 0.4 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారి చేసినట్టయితే ఈ కత్తెర పురుగుని మనం నివారించుకోవచ్చు. ఒకవేళ ఇలా కాకుండా లార్వా దశ అనేది 3.5 లార్వా దశలు ఉండి ఉధృతి అనేది ఎక్కువ ఉన్నట్టయితే మనము విషపు ఎరను తయారు చేసుకోవచ్చు. మరి ఆ విషపు ఎర తయారు చేసుకొని దాన్ని అప్లై చేసినట్టయితే మనము సమర్థవంతంగా నివారించవచ్చు. ఒక 10 కిలోగ్రాముల తౌడును తీసుకొని దానికి 2 కిలోగ్రాముల బెల్లంని 2 లేదా 3 లీటర్ల నీటిలో కలిపి ఒక 24 గంటలు దానిని నిల్వ ఉంచాలి. ఎప్పుడైతే పంటకు వేసుకోవాలనుకుంటున్నామో దానికంటే అర్ధగంట ముందు తయారీ కార్పుని మనము 100 గ్రాములు కలుపుకొని ఆ సుడులలో విషపు ఎరలుగా తయారు చేసి అందులో వేసినట్టయితే కత్తెర పురుగుని మనం సమర్థవంతంగా నివారించవచ్చు.